ప్రముఖ నటుడు రానా దగ్గుబాటి, ఆయన సతీమణి మిహికా బజాజ్ త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ వార్త తెలియడంతో దగ్గుబాటి ఫ్యామిలీలో ఆనందం వెల్లివిరిసింది. ముఖ్యంగా నిర్మాత సురేష్ బాబు మరోసారి తాతయ్య కాబోతున్న సంబరంలో ఉన్నారట. కుటుంబ సభ్యులంతా ఈ కొత్త ఆనందాన్ని ఆస్వాదిస్తున్నారు. ఈ వార్తతో టాలీవుడ్లో సెలబ్రేషన్స్ మూడ్ మరింత పెరిగింది. చిరంజీవి ఇంట ఉపాసన కవలలతో రెట్టింపు సంతోషం రాబోతుంటే, వరుణ్ తేజ్ ఇంట ఇప్పటికే వారసుడు వచ్చేశాడు. ఇక ఇప్పుడు రానా దంపతులు కూడా తమ మొదటి బిడ్డ కోసం ఎదురు చూస్తుండడం విశేషం. దిగ్గజ నిర్మాత డి రామానాయుడు వారసత్వాన్ని కొనసాగిస్తున్న ఆయన ఇద్దరు కుమారుల్లో సురేష్ బాబు తనయుడుగా రానా ఇప్పటికే మంచి గుర్తింపు అందుకున్నాడు. ఈ తరం దగ్గుబాటి అబ్బాయిల్లో ఫస్ట్ అతని వివాహం చేసుకున్నాడు. విక్టరీ వెంకటేష్ కుమారుడు ఇంకా చిన్నవాడు కావడంతో దగ్గుబాటి ఫ్యామిలీ నెక్స్ట్ జనరేషన్ రానా దంపతులతోనే ప్రారంభం కాబోతుంది. ఇక ఈ బిడ్డ రాకపోతో ఈ కుటుంబంలో కొత్త శకం మొదలు కానుందని చెప్పవచ్చు. రానా దగ్గుబాటి కేవలం నటుడుగానే కాకుండా నిర్మాతగా, వ్యాపారవేత్తగా పలు రంగాల్లో యాక్టివ్గా ఉన్నారు. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ ముంబైలో తన భార్యతో కలిసి ఉంటున్నాడు.